దేశ వారసత్వ సంపద వారసత్వ సంపద గర్వకారణము

ఆ చూపెట్ట గుడ్లు పికేస్తా వేథవా రే శంకరా నువ్వు చదవరా ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి ఎత్తుకోవచ్చు క్రమము కాడు వేమ శతకం భాస్కర్ శతకం పుస్తకాలు ఎక్కడ పెట్టాను ఏమే అది కానిస్టేబుల్ కొడుకు సుబ్రహ్మణ్యం తీసుకెళ్ళేటట్టు ఆడంత తొందరగా తిరిగి పడక పరమ శోభరిపోతు నువ్వు వచ్చేవారురా ఎరా బడదు లేసరా ఒరే వాడిని గెలికేకరా ఇప్పుడే సర్ది పెట్టాను బాలమిత్ర సగం చదివింది ఇక్కడే పెట్టాను నాన్న అదే వెతుకుతున్నాను కథల పుస్తకాలు అనేసి అసలు పడాలి చదువు లేదంటే చదువు సంకనకపోతుంది ఏమయ్యా మంచి మాట మాట్లాడయ్యా ఇక్కడ ఉన్న వాటిలో వాడు సగం పుస్తకాలు ఎప్పుడో చదివేశాడు సుబ్బుగా నా మీద సిరా పోసాడ్రా నా కణి చెక్కాలి చచ్చాడంతే రారా బండిక్కు నాకింటికి దారి తెలుసు నాన్న బళ్ళో తెలుగు మాస్టారు కొట్టారు అందుకే సిరాగ్గా ఉన్నాడు నీకేమైనా తిక్కారా పిలిచింది నానే కదా వెళ్ళచ్చు కదా ఆయన మా నాన్న కాదు వనదగు నవ్వరు చెప్పినా వినిన వినదగు నవ్వరు చెప్పినా వినంతనే వేగపడకు వివరింప దగు వివరింపదరా వెధవనరు వెధవ ఏమిట్లా ఈ మార్కులు పన్నెండు ఆరు ఎనిమిది సున్నా చిన్నాడు చూడు ఎంత బుద్ధిగా చదువుతున్నాడు వాడికి చెప్పించడానికి వాళ్ళ నాన్నడు నాకెవరున్నారు విన్నారా వీడేమంటున్నాడు విన్నారా నీ కొడుకు మాత్రం బాగా చదివి కలెక్టర్ కావాలి వీడేమైపోయినా పర్వాలేదా ఏంటి నా కొడుకు నీ కొడుకుని విడదీసి మాట్లాడుతున్నావు ఆడు నన్ను చూడగానే కారాలు మిరియాలు నూరుతూ మండిపడుతున్నాడు తప్పు చేశాను తప్పు చేశానయ్యా అప్పుడు మా అమ్మ మాట విని రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను చూడు అదే నే చేసింది తప్పునంత పెద్ద తలుచుకుంటేనే కష్టంగా ఉంది పాడి నాన్న పొద్దుగుకులు తాగి కొట్లాట్లకు వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకుని అల్పాయుష్ పైకి పోయాడు పీడు కూడా వాళ్ళ నాన్నలాగే ఎక్కడ చెడిపోతాడేమోనని భయంగా ఉందంటే వాడు దారికి వస్తాడంటారా ఎందుకే అనవసరంగా దిగులు పడతావు వాడు నా కొడుకే వదిలేయను నేనున్నాను కదా ఇవాళ బడులో నన్ను మాస్టర్ కొట్టారు ఇంట్లో అమ్మ కూడా కొట్టింది ఎవరికి నా మీద ప్రేమ లేదు నువ్వే ప్రాణాలతో ఉండుంటే నాకు ఇలా జరిగేదానా ఎందుకు రెండు వదిలి వెళ్ళావు నానా అందరూ నన్ను తిడుతున్నారు అవమానంగా ఉంది చచ్చి చచ్చిపోదాం అనిపిస్తోంది రే చిన్న ఆచి చూచి బాగా ఆడాలరా గెలిచిన టీం విశాఖపట్నం తీసుకెళ్లి గవర్నర్ చేతుల మీదగా కప్పిస్తారట సార్ ఇప్పుడే చెప్తున్నా మన టీమే గెలుస్తుంది అవునరా మిమ్మల్ని అడ్డ పెట్టుకునే నేను విశాఖపట్నం చూడాలి వైజాగ్ లో చలిగా ఉంటుందా చలే ఉండదురా ఎవరన్నా నేను కబడ్డీలో గెలిచి గవర్నర్ చేతుల మీదగా కప్పు తీసుకునేది టీవీలో పేపర్లో వస్తుందా నానా ఖచ్చితంగా అన్ని పేపర్ లోనే వస్తుంది కప్పు బళ్ళలోనే ఉంటుందా లేక మనకి ఇచ్చేస్తారా మన బళ్ళలోనే ఉంటుంది అందరూ కలిసి గెలిచేదేగా నానా మరి ఈ మధ్య నీకు వాగుడు ఎక్కువైంది పప్పు గెలిచినప్పుడు చూద్దాం వచ్చి పడుకో ఒరేయ్ చిన్నోడిని తీసుకొచ్చి పక్కన పడుకో పెట్టుకో వెళ్ళరా మీరు ఊరుకోండి ఏయ్ చెప్పేది నీకే వెళ్ళమని చెప్తున్నానా ఎందుకు నేను వెళ్లి తీసుకొచ్చా ఊరుకోండి అప్పుడే ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు ఏరా వీడు పొట్టిబుడంకాయే కదా ఈజీగా గెలవచ్చని తప్పుడు లెక్కలేకు పొట్టోడైనా గట్టోడే కాని నేను చెప్పినట్టు చేస్తే గెలవచ్చు కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరకెము కరిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికానుకో నొప్పి తట్టుకోలేకపోతాడు వాడి పని అయిపోతుంది ఇవన్నీ ఎందుకు నాకు చెప్తున్నావు నీ శైలిని నా కట్టబడతావని పోరా విషయం చెప్తే వివరాలు అడుగుతున్నాడు கபடி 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 ரைகிற நோரச் இங்க నువ్వు గెలుస్తావరా ఎడకు ఒరే మేము పెళ్లికి వెళ్ళొస్తాం అన్నం వండి పెట్టాను ఇద్దరు పెట్టుకొని తినండి ఇల్లు వదిలిపెట్టి బయట ఎక్కడ తిరక్కండి ఇక్కడే ఆడుకోండి రే లోకి వచ్చేస్తాం నూరా లక్ష్మి అమ్మా మన పైడరాజు కూతురు పెళ్లికెళ్ళి సాయంత్రం వచ్చా బాబు నువ్వు వచ్చేటప్పుడు తాముల పాకులు వక్కలు పొగలు ఊరే ఎర్రబడిపోయింది కావును నువ్వు గొలిస్తేగా మేము ఉండడానికి రే నిన్న కబడ్డీ మ్యాచ్ లో ఓడిపోయామే దానికి కారణం ఇంకెవరో కాదు మీ అన్నయ్యే కుడి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఏమి కిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో నిన్న నువ్వు ఏడవటం చూసి మీ అన్నయ్య తెగ సంతోషించాడు జాగ్రత్తగా ఉండరో వచ్చాననుకో మొహం పైలిపోతే ఏమనుకున్నావు తీరా నేను Nina.